కాలువ శ్రీనివాసులు గారు మీరేమన్నారు? రంగయ్య ఏం చేసినాడు ఎంపీగా ఉండి కులముకి అని చెప్పినారు. మీరు పార్లమెంటుగా మెంబర్గా ఉన్నప్పుడు ఏ రోజైనా కానీ మీరు ఢిల్లీలో ఒక్క తూరైనా ఈ వాల్మీకి జాతి గురించి మీరు మాట్లాడారా? నేను నీకు ప్రూఫ్ చూపిస్తున్నా. ఈ రోజు ఎంపీగా ఉండి తలారి రంగయ్య పార్లమెంట్లో మాట్లాడుతున్న మాటలు,
వాళ్ళు ఎలా వాళ్ళంటే వాళ్ళ ఆటవికుల్లో అనాగరికంగా ఆటవిక జాతులకు సంబంధించిన వాళ్ళు. అడవులు అంతరించిన పోయిన తర్వాత ఇటు రావడం వల్ల గిరిజన తెగలుగా ఉండడం ఉన్న వాళ్ళని రకరకాల పద్ధతులుగా వివిధ పద్ధతుల్లో వాళ్ళని ఇబ్బందులు పెడుతూ వచ్చారు. ఈ దేశంలో చాలా సమస్యలకి ఈ ప్రభుత్వం పరిష్కారం చూపించింది. రీసెంట్ గా మందిరం సమస్య కూడా, రాముడికి ఒక గుడి కట్టించడం కూడా, మందిరం కూడా ఈ సమస్య ఈ ప్రభుత్వం నెరవేర్చింది. కానీ రాముడు దేవుడైనాడంటే దానికి కారణము వాల్మీకినే. వాల్మీకి రామాయణం రాయడం వల్లనే ఈ దేశానికి అట్ట అంత గొప్ప దేవుడిగా రాముడు ఉండగలిగినాడు అనే విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలని నేను కోరుతూ ఉన్నాను.
మంత్రిగా ఉన్నప్పుడు వాల్మీకులకి ఏం చేశాడో ఆయన చెప్పమని అడుగుతున్నాం మేము. ఒక వాల్మీకి అయి ఉండి కూడా తోటి వాల్మీకిని మా జగన్మోహన్ రెడ్డి ఈరోజు అనంతపూర్ జిల్లాలో అయితేనేమి, కర్నూలు జిల్లా అయితే, రాయలసీమలో మొత్తం ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ, జడ్పీ చైర్మన్లు కానీ, ఎమ్మెల్సీలు కానీ, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు ఎన్ని పదవులు మాకు వైఎస్ఆర్ పార్టీలో దక్కినాయి. మరి నీవు టీడీపీలో ఉండి టీడీపీ వాల్మీకుల్ని నువ్వు ఒక్కడే రాష్ట్ర వ్యాప్తంగా కాలువ శ్రీనివాసులు ఒక్కరిని ఎదుగునీకోకుండా నీచంగా ప్రవర్తించి నువ్వు ఒక్కడే ఎదిగినావు. మరి ఈ ఈ ఇక్కడ వైఎస్ఆర్ పార్టీలో ప్రతి జిల్లాలోనూ కూడా వాల్మీకులు ఎక్కడైతే ఎక్కువ ఉండారో, మరి మనం ఇది కళ్యాణదుర్గం నియోజకవర్గము ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఈ ఎస్సీ కాన్స్టిట్యున్సీ రెండు వేల తొమ్మిదిలో ఎస్ జనరల్ అయింది. జనరల్ అయినప్పటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా రాజశేఖర రెడ్డి బీసీ అయినటువంటి రఘువీరెడ్డికి, మళ్ళా రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వాల్మీకులు ఎక్కువ ఉన్నారు, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వాల్మీకులు ఎక్కువ ఉన్నారని చెప్పి బోయకులమైన తిప్పేస్వామికి ఇచ్చినారు. మరలా బీసీలు ఎక్కువ ఉన్నారని చెప్పి ఉషమ్మకి ఇచ్చినారు. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా బోయలకే ఇస్తా ఉన్నారు. కానీ ఒక్కటి మాత్రం కాలు శ్రీనివాసులు, నువ్వు నిజాయితీగా మగాడైతే నీవు ఒకరి కింద తొత్తుగా ఉండి ఈ రోజు ఈ మాటలు మాట్లాడినావు కదా, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జనరల్ అయినప్పటి నుండి కూడా ఎందుకు ఇంతమంది వాల్మీకులుండి కూడా వేరే బీసీలుండి కూడా నువ్వు ఎందుకు టికెట్ ఇప్పలేకపోతున్నావు? ఈ రోజు వాల్మీకులకు ఇచ్చిన దానికి అసూయతో, కుళ్ళుతో, కుతంత్రాలతో వేరే వాళ్ళతో డబ్బు తీసుకొని ఈ రోజు జాతిని నీతి లేకుండా జాతిని నమ్ముకొని తింటున్నా కాలు శ్రీనివాసులు, ఖబర్దార్, నీకు మళ్ళా రాయదుర్గంలో ఉండే వాల్మీకులు కానీ రాయదుర్గంలో ఉండే వాల్మీకులు కానీ నీకు బుద్ధి చెప్పే టైం వచ్చింది. జాగ్రత్తగా మసులుకో. నువ్వు ఒక జెండా కింద కాదు, జాతిని మరిచి నిన్ను జాతి నీకు ఎంత సహాయం చేసిందో మర్చిపోతున్నావు. ఒక మంచి నీతిపరుడైన రంగయ్యని తీసుకొని అవినీతిపరుడుగా చిత్రీకరిస్తున్నావు. నీకు ఇది ప్రజలు బుద్ధి చెప్తారు. ఇంక నెల రోజులుంది టైము, తస్మాత్ జాగ్రత్త. మరి మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు గారు మాట్లాడిన మాటలు ఈరోజు సబ్బా సమాజం అంతా, మా బోయే జాతి అంతా తల దించుకొనేలా ప్రవర్తన జరిగింది. వాల్మీకులు మీటింగ్ అని చెప్పి కళ్యాణదుర్గంలో ఒక వాల్మీకులంతా కుప్పేసి ఒక వాల్మీకిని కించపరచడం ఎంతవరకు ఎంతవరకు ఈ సమాజం అడుగుతున్నాను నేను. ఆయన ఎంపీగా ఉండి, మాజీ మంత్రిగా ఉండి ఏ రోజైనా ఏమన్నా కూడా వాల్మీకులకి ఏమన్నా చేశాడా? ఈరోజు మా రంగయ్య సారు ఈ జిల్లాకైతేనే, ఈ నియోజకవర్గానికైతేనే ఎంత డబ్బు ఇచ్చాడు, ఏమేమి అభివృద్ధి పనులు చేశాడో ఒక తూరు చెప్తా. మరి కులస్తులకు కూడా ఈరోజు కళ్యాణ దుర్గానికి కళ్యాణ మండపం ఇరవై లక్షలు, అనంతపురము ఆ కళ్యాణ మండపానికి ఇరవై ఐదు లక్షలు, శెట్టూరు మండలంలో ఉండే వాల్మీకులకు కూడా ఇరవై మూడు లక్షలు, రాయదుర్గంలో ఉండే పదిహేను లక్షలు. మరి బరే కులానికి కూడా ఈ రకంగా ఎంపీ అయిన తర్వాత రంగయ్య సార్ గారు ఇంత కులానికి చేస్తూ, మరియు మరియు ఆయన ఎంపీ అయిన తర్వాత ఏం చేస్తారని విమర్శిస్తున్నారు. ఎంపీ అయిన తర్వాత ఆ సారు చేస్తుండే అభివృద్ధి పనులు చూస్తే మీరు సారు సింగనమల అయితేనేమి, తాడిపత్రి అయితేనేమి, రాయదుర్గం అయితేనేమి, కళ్యాణదుర్గం అయితేనేమి, ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రత్యేకంగా ఈ రైతులంతా కలిసి పండ్ల తోటలు పెట్టినారు, వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుందని చెప్పి అనంతపూర్ నుండి ఢిల్లీ వరకు రైలు తీసుకొని కిసాన్ రైలు ప్రత్యేకంగా రైల్వే వాళ్ళతో మాట్లాడి ఢిల్లీ వరకు రైలు సొంతంగా నడిపినాడు. మరియు అంతేకాకుండా మరి రత్నగిరి కోట రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు అది రాజులు పరిపాలించి బోయలు పరిపాలించిన రత్నగిరి కోటను మరి మా రంగయ్య సార్ వచ్చి సెంట్రల్తో పోయి మాట్లాడి దాన్ని మరలా బోయలకు ఇప్పించి మడకశిర కాన్స్టిట్యున్సీలోన మరి బోయలకు ఆయన సేవ చేశాడు. ఆయన గురించి ఈ రోజు ఈ నీచమైన కాలువ శ్రీనివాసులరావు మాట్లాడుతున్నాడు ఈ విధంగా అంటే ఆయన్ని ఏమి చేయాలో మాకు మా కులంలో ఎట్లా పుట్టినాడో మాకు అర్థమే కావడం లేదు. ఆయన
ఆయన ఆయన.
మన కళ్యాణదుర్గం కాబోయే ఎమ్మెల్యే తలారి రంగయ్య సార్ గారి గురించి ఎవరైతే మన జాతి నీచుడు నికృష్టుడు అయినటువంటి కాలువ శ్రీనివాసులు గారు మన రంగయ్య సార్ గురించి విమర్శిస్తున్నాడంటే మన జాతికే సిగ్గుచేటని. ఎందుకంటే ఎవరు కూడా అవతల చంద్రబాబు నాయుడుతో సహా ఇక్కడ దివాకర్ రెడ్డి వాళ్ళు అయితేనేమి, ఎవరు టీడీపీ వాళ్ళు అయితేనేమి, బీజేపీ వాళ్ళు అయితేనేమి, మన సార్ గురించి ఒక్క మాట మాట్లాడడానికి కూడా వాళ్ళకి ఏమి లేదు అనేది మొత్తం రాష్ట్రంలో ఉండే ప్రతి వాల్మీకి కూడా తెలుసు. కానీ మన జాతి వాడే ఒక నీచమైన నికృష్టమైన ఈ కళ్యాణదుర్గంలో కొత్త రాజకీయానికి తెరదీసినటువంటి ఒక కాంట్రాక్టరు, ఒక దోపిడీదారుడు అయినటువంటి అలిమినేని సురేంద్ర బాబు అనే ఒక కమ్మ వ్యక్తి దగ్గర డబ్బు తీసుకొని ఈ రోజు మా జాతిని మొత్తం అతని కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టే విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావంటే నీకు రాబోయే రోజుల్లో సరైన గుణపాఠం చెప్పేంత వరకు వదలము. నువ్వు మా రంగయ్య సార్ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నువ్వెంత, నీ బతుకెంత, నీ యోగ్యత ఎంత? రంగయ్య సార్ గురించి మాట్లాడడానికి నీ ఏమి అర్హత ఉంది నీకే? ఈరోజు మా జాతి మొత్తం గురించి ఎంత మనస్ఫూర్తిగా అయినా నిండు హృదయంతో నా జాతి, నా వాల్మీకి జాతి మీరు బాగుపడండి, నా చేతనైన సాయం నేను ఎప్పుడు అండగా ఉంటా, ఈ పార్టీ నన్ను గుర్తించి కళ్యాణదుర్గంకి నేను వస్తానని ఏ రోజు కూడా ఆయన ఇంతమంది బీసీలు ఉన్నారు, ఇంతమంది వాల్మీకిలు ఉన్నారు, నన్ను ఇక్కడ పంపిస్తారని నేను ఏ రోజు కూడా నేను కలలో కూడా అనుకోలేదు. కానీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మొట్టమొదటిగా మన వాల్మీకిలో మొట్టమొదటిగా మన మచ్చన్న గారి తిప్పేస్వామని గుర్తించి, మీరు అక్కడ మీ కులస్తులు ఎక్కువగా ఉన్నారు, మీరు పోండి, మీరు ఎందుకంటే చాలా వెనుకబడి ఉన్నారు, మీరు కూడా మీ కులం కూడా అందరి కులాలతో పాటు మీరు కూడా ముందుకు నడవండి, మీకు ఏం కావాలని నేను సహాయం చేస్తానని మన జగన్మోహన్ రెడ్డి గారు పంపిస్తే నీలాంటి నికృష్టమైన వాళ్ళు ఉండబట్టే ఆ రోజు నీ వాళ్ళ వాళ్ళ దగ్గర కమ్మ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మన కులస్తుల్ని ఓడించే ప్రయత్నం నువ్వు చేశావు. ఆ రోజు దెబ్బ కొట్టావు, ఈ రోజు కూడా దెబ్బ కొట్టాలని నువ్వు డబ్బులు తీసుకొని డబ్బులు అమ్ముడు పోయి నువ్వు అమ్ముడు పోయావు. కానీ కళ్యాణదుర్గంలో ఉండే వాల్మీకులు ఎవ్వరు కూడా అమ్ముడు పోరు. నువ్వు జాగ్రత్తగా ఉండు. ఈ జాతి గురించి ఏం చేశాడని అంటావా? నువ్వేం చేసావయ్యా? ఒక్కసారి ఎంపీగా పనిచేసావు, ఒకసారి మంత్రిగా పనిచేసావు. నువ్వు ఈ వాల్మీకుల గురించి ఏం చేసావు? నీకు దమ్ము ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడు దగ్గర నువ్వు అంత పలుకుబడి ఉంటే ఈ కళ్యాణదుర్గంకి ఈ కంబవారికి కాకుండా నా వాల్మీకి సామాజిక వర్గం వారు ఇంతమంది ఉన్నారు, వాళ్ళకి టికెట్ ఇవ్వండి అని నువ్వు ఏ రోజైనా ఈ టీడీపీ తరపున నువ్వు నువ్వు తెప్పించాల్సింటివి. ఈ వాల్మీకుల్ని ఒక టికెట్ ఇప్పించి ఇక్కడ నిలబెట్టి ఆ రోజు మాట్లాడాల్సింటివి. నీకు మేము కూడా ఖచ్చితంగా మేము కూడా మేము మెచ్చుకునే వాళ్ళము. ఈ రోజు నువ్వు డబ్బులకి అమ్ముడు పోయి మా రంగయ్య సారు గారిని విమర్శించే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు విమర్శిస్తే జాతి మొత్తం నీ వెనక వస్తుంది అనుకున్నావా? ఎవరు కూడా బెదరరు. తస్మాత్ జాగ్రత్త.
నువ్వు కాలువ శ్రీనివాసులు, నువ్వు రాయదుర్గంలో అక్కడ బోయేవాళ్ళు ఎక్కువ ఉన్నారని నీవు అక్కడ తెచ్చుకున్నావు. అంటే జిల్లాలలో ఎవడు ఏ బోయేవాడు బయటకు రాకూడదు, ఏ వాల్మీకి కూడా బయటకు రాకూడదు, నువ్వు ఒక్కడే ఉండాలా, నువ్వు ఒక్కడే బాగుపడాలా. ఏం చేసావయ్యా నువ్వు వాల్మీకులకి ఏం చేసావని మేము అడుగుతున్నాం. ఎప్పుడే గాని ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నువ్వు చేసింది ఏమైనా ఉంది అంటే ఏ ఏ ఒక్క వాల్మీకి కూడా ఈ రోజు నీ వెనకాల కొంతమందిని డబ్బులకి అమ్మేస్తున్నావు. ఎవరు కూడా అలా దిగజారి ప్రవర్తించరు. మా వాల్మీకిల్లో కూడా చాలా చైతన్యం వచ్చింది. ఈ రోజు మా వాళ్ళు కూడా అంత కసితో పనిచేస్తున్నారు. మా వాల్మీకుల్ని మన తలారి రంగయ్య సార్ గారిని, ఎందుకంటే మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి మాకు బోయేవాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉన్నారయ్యా, వాళ్ళు చాలా బీదరికంలో ఉన్నారు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎంతో వెనుకబడి ఉన్నారు. ఒకసారి మీకు ఇచ్చాము, ఎవరు తిప్పేసోమన్న గారికి, అప్పుడు ఇలాంటి దుష్ట శక్తుల వల్ల ఓడించారు. మళ్ళీ ఇప్పుడు ఒక నిజాయితీ పరుడైనటువంటి మన రంగయ్య సార్ గారికి ఇచ్చారు, ఇచ్చి పంపించారు. గెలిపించుకోవాల్సిన బాధ్యత మా కళ్యాణదుర్గంలో ఉన్న ప్రతి ఒక్క వాల్మీకి బీసీ సోదరులందరిపైన ఉందని సవినయంగా తెలియజేస్తూ మా రంగయ్య సార్ గారిని నూటికి నూరు రూపాయలు అత్యధిక మెజారిటీతో గెలిపించి మా వాల్మీకిల్ని చట్టసభల్లో వాళ్ళ పక్కన కూర్చోబెట్టి మా వాల్మీకిల్ని తగిన న్యాయం చేసేది మా ఒక్క రంగయ్య సార్ గారే అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఒక ఖబర్దార్ ఖబర్దార్ కాలువ శ్రీనివాసులు, నీ మురి నువ్వు కాలువ శ్రీనివాసులు కాదు, నువ్వు ఒక మురికి కాలువ శ్రీనివాసులు. నువ్వు ఎప్పుడూ కూడా నీ ఆలోచనలు నువ్వు నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యావో ఒక పాత్రికేయ విలేకరు నుంచి ఈరోజు నువ్వు ఎంతమంది దగులుబాజు పనులు చేసే ఆ పార్టీలో ఇంకొక వాల్మీకిని ఎదగనీయకుండా నువ్వు ఈ స్థాయికి వచ్చి వాల్మీకుల్నే కించపరుస్తున్నావు అంటే నిన్ను నీ నీ కథ చూడడానికి వాల్మీకులంతా సిద్ధంగా ఉన్నారని రంగయ్య సార్ గారిని ఇక్కడ గెలిపించుకోవడానికి మేమంతా వాల్మీకులంతా ఐకమత్యంతో గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో అసెంబ్లీలోకి పంపిస్తామని ఖచ్చితంగా తెలియజేస్తూ జై జగన్, జై జగన్, జై జగన్, జై తలారి రంగయ్య సార్ గారి నాయకత్వం, తలారి రంగయ్య సార్ గారి నాయకత్వం, తలారి రంగయ్య సార్ గారి నాయకత్వం. జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.
నా నమస్కారములు. నిన్న జరిగిన సమావేశంలో కాలువ శ్రీనివాసులు గారు మన రంగయ్య సార్పై, మన వాల్మీకి దానిపై తీవ్ర విమర్శలు గుప్పించారు. నేను స్ట్రైట్గా ఒకే మాట మాట్లాడుతున్నాను, ఒక్కటే మాట మాట్లాడుతున్నాను.
రంగయ్య సాగర్ ఎలాంటివంటే శత్రువుల చేత కూడా శత్రువుల చేత శబాష్ రంగయ్య అనిపించుకునేవాడు. జేసీ సోదరుల జేసీ సోదరుల దగ్గర చేతే శబాష్ అనిపించుకునేవాడు. ఒక చీమకు కూడా హాని కలిగించినటువంటి వాడు కాదు మన రంగయ్య సారు. అలాంటి వ్యక్తి పైన నీవు ఇలా విమర్శించడం ఎంతవరకు సమంజసమని మేము వాల్మీకి తరపున అందరి తరపున నేను అడుగుతా ఉన్నాను. వాల్మీకి నువ్వు ఎంపీగా ఉన్నావు, ఆ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎన్ని వాల్మీకి విగ్రహాలు ఓపెన్ చేయించినావు? అదే మా తిప్పనపల్లికి వచ్చి వాల్మీకి భవన్ కట్టిస్తానని చెప్పేసి మీకు అంత అమౌంట్ ఇస్తాను ఇంత అమౌంట్ అని చెప్పేసి నువ్వు మాట మీద నిలబడినావా? నువ్వు వాల్మీకి ఏం చేసావని నేను గట్టిగా అడుగుతా ఉన్నాను. నువ్వేంటి ఇప్పుడు రాజకీయ లబ్ధి కోసం రాజకీయ లబ్ధి కోసం డబ్బుకు ఆశపడి డబ్బుకు అమ్ముడుపోయి అయినా పక్క నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఏం పనుంది? రంగయ్య సార్ నీకు చేసిన హాని ఏముంది? రంగయ్య సార్పై నీకు ఎంత కుట్రా, ఎంత డబ్బు తీసుకుని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఎంత ఇచ్చారో మాకు ముందే చెప్పాలని నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు ఇప్పుడు చీమకు కూడా హాని తలపెట్టినటువంటి వాడి పైన పైన ఇంతవరకు నువ్వు ఇలా చేస్తున్నావు అంటే మేమేమి ఊరికే ఉండదు. మేము పదమూడో తారీఖు ఎలక్షన్ జరుగుతాయి. జూన్ నాలుగో తారీఖు కళ్యాణదుర్గం వాల్మీకి సోదరులంతా కలిసి కూడా ఎంత అత్యధిక మెజార్టీతో ఇప్పించి ఎమ్మెల్యే గెలిపించి మినిస్టర్ కూడా కంపల్సరీ చేస్తామని వాల్మీకి సోదరులు అందరూ నేను సవినయంగా కోరుకుంటున్నాను.
మన వాల్మీకి సోదరులకు మరియు ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికా విలేకరులకు మరి ఒక్కరికి మా నా యొక్క వాల్మీకి ఈ కులస్తుల తరపున నా యొక్క ధన్యవాదాలు. నిన్న సరి కులస్తుడైనటువంటి కాలువ శ్రీనివాసులు మన రంగయ్య గురించి ఏలెత్తి చూపడము చాలా దురదృష్టము. మన రంగయ్యకి కాలువ శ్రీనివాసులకి పోల్చుకుంటే ఈరోజు బజార్లో వచ్చి రంగయ్యని కాలువ శ్రీనివాసుల్ని తూకమేస్తాము. మన రంగయ్య తూకం ఎంత, కాలువ శ్రీనివాసుల తూకం ఎంత? ఇంతవరకు నీవు మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, వాల్మీకి చీపు విప్పుగా ఉన్నప్పుడు కానీ నీ యొక్క అవినీతి ఒక రామచంద్రారెడ్డి ఎన్నిసార్లు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాడు, నీ చరిత్ర ఏ విధంగా వచ్చింది, నువ్వు పైకి పైకి ఏ విధంగా ఎదిగినావు, నీకు నీవు ఒకసారి కూడా ఆలోచించుకోనల్లా. మన రంగయ్య గురించి ఏ ఒక్కరైనా కూడా టీడీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎంపీగా ఉన్నప్పుడు పోయి ఆయన దగ్గర నేను ఈ పని చేపించుకోలేకుండా నేను రిటర్న్ వచ్చినాను, రంగయ్య నాకు ఈ పని చేయలేదని ఎవరైనా కానీ బజార్లో ఎక్కడైనా కానీ సవాల్ చేస్తాం. రంగయ్య గురించి ఒక మాట నువ్వు ఈ వ్యతిరేకంగా ఏ ఒక్కరు అమాయకుని నోట్లోనన్నా పలికిస్తే కూడా మేము ఈరోజే వాల్మీకుల తరపున కూడా మేము మా రంగయ్య తరపున కానీ నీకు క్షమాపణ చెప్తాం. నీవు కూడా అదే విధంగా మా రంగయ్యకి ఏ విధంగా నువ్వు చెప్పినావో నీ కూడా నీ చరిత్ర గురించి మేము చెప్పదలుచుకుంటే చాలా ఉంది. అంటే మనం మనము కులాన్ని విమర్శించుకొని నువ్వేదో అమ్ముడుపోయినావు, అంతేగాని వాల్మీకి ఒకవేళ అంబికా లక్ష్మీనారాయణ పోయాడు కదా, నువ్వు పోయాడు కదా, రంగయ్య పోయాడు కదా, అంటే బోయాళ్ళ కూడా వేరే తెగలుందా ఇట్లా? కాబట్టి ఈ విధంగా నువ్వు మాట్లాడేది పద్ధతి కాదు. నువ్వు ఒక స్థాయికి ఎదిగినావు, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక పేపర్ విలేకరుగా నుండి పైకి వచ్చినావు. రంగయ్య ఐఏఎస్ క్యాడర్ నుండి ఈరోజు ఆయన అనుకొనింటే ఏదో ఒక జిల్లా కలెక్టర్గా ఉండేవాడు. అలాంటిది నాకు డబ్బు మీద కానీ ఇంకో దాని మీద వ్యామోహం లేదు. నేను ప్రజాసేవకు చేసి నా యొక్క జీవితము ప్రజలకే అంకితం చేస్తాననే ఉద్దేశంతోనే ఈ రాజకీయాల్లోకి వచ్చినాడు. నీ నీలాంటి మీ నాయకుని అలాంటి అవినీతికి ఇంకో దానికి తావు లేకుండా పరిపాలించే ఉండేవాడు ఒక జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కూడా ఏమంటాడు, నే ప్రతి ఇంటికి పోయి నేను అభివృద్ధి చేసింటే నాకు ఓటేయండి, లేకపోతే తిరస్కరించండి అంటాడు. నీవు కానీ నీ పార్టీ నాయకులకు ఆ విధంగా ధైర్యము దమ్ముంటే నువ్వు మాట్లాడు. కాబట్టి ఇంకొకసారి రంగయ్య గురించి, ఒక వాల్మీకి గురించి నువ్వు ఎత్తి చూపిస్తే తగిన పరిణామాలు ఎట్లుంటుందని మేము వాల్మీకి ముద్దు బిడ్డలందరూ నిరూపిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాం.